Hi friends, welcome to Maggies kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మన channel subscribers most requested Maggi masala అండి. దీనిని చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర లైట్గా ఫ్రై అయినప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే క్యారెట్ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ గ్రీన్ బఠానీ వేసుకోవాలి. ఒకటి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసి ఇదంతా ఓసారి కలుపుకోవాలి. ఇదంతా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇక్కడ మనం ఉప్పు అనేది వెజిటేబుల్కి సరిపడా తీసుకోవాలండి, ఎందుకంటే మనకి ఆల్రెడీ మ్యాగీ మసాలా ప్యాకెట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇదంతా ఓసారి ఇలా కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత మనకి ఈ వెజిటేబుల్స్ అంతా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళను పోసుకోవాలి. మెజర్ వైజ్గా వచ్చేసి రెండు కప్పుల దాకా నీళ్ళను పోసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఓసారి కలుపుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు నీళ్లను మరిగించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనకి ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను రెండు ప్యాకెట్ల దాకా మ్యాగీని ఇలా బ్రేక్ చేసి వేస్తున్నాను. మీరు ఈ నూడిల్స్ని మరీ చిన్నగా తినాలనుకుంటే దీనిని చిన్న చిన్న ముక్కలుగా బ్రేక్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఓసారి ఇలా లైట్గా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలుపుకోవడం వల్ల ఈ మ్యాగీ అనేది ఇరిగిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతుందండి. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూసారు కదా, మనకి ఇదంతా దగ్గర పడింది. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం మ్యాగీకి వచ్చిన మసాలా ప్యాకెట్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాని ముందుగానే యాడ్ చేస్తే మ్యాగీ అనేది మనకు అంత టేస్టీ ఉండదండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా కలుపుకున్నాక ఇందులోకే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, వేడి వేడి మసాలా మ్యాగీ రెడీ అయిపోయింది. మనకి ఎప్పుడు ఆకలి వేసినా అప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్గా చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకునే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది మ్యాగీ అనే చెప్పుకోవచ్చండి. సో ఫ్రెండ్స్, ఇంట్లో మసాలా మ్యాగీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసాం కదా. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.